Hi my dear tabla learners, ఈరోజు మన వీడియో ఏంటంటే tabla third lesson. Third lesson ఏంటంటే ఇంతకుముందు మనం నేర్చుకున్నాం కదా సెకండ్ లెసన్, ఫస్ట్ లెసన్లో. సెకండ్ లెసన్లో మనం నేర్చుకున్నాం కదా దా దా తిన్న తా తా దిన్న. మనం నేర్చుకున్నాం కదా దా దా తిన్న తాత దిన్న. ఇది ఎలా అంటే ఇప్పుడు మనం ఖైదా ఇప్పుడు ఎలా వాయించాలంటే దా దా తెలుసు కదా, దా దా ఇలా గే ప్లస్ నా రెండు కలిపి దా చాటి పైన దా దా తిట్టు తిట్టు దా దా తిట్టు దా దా తిన్న దా దా తిన్న. క్లియర్గా అర్థమైందా? ఒకసారి మళ్ళీ వినండి. దా దా ఇగో తిన్ తిన్ కే ప్లస్ తున్ తున్ ఇక్కడ ఇక్కడ మైదాన్ షాహి మైదాన్ షాహి మధ్యలో ఇగో తిన్ తిన్న తిన్న దా దా తిట్టు దా దా తిన్న తా తా తిట్టు దా దా దిన్న దిన్న దా దా ధిన్ ఇగో గే గే వాయించాలి. దా దా దిన్ నా దిన్ దిన్ సేమ్ తిన్ ఎక్కడ వాయిస్తామో దీన్ని కూడా కానీ దిన్న దిన్నాకేమో గే గే యాడ్ చేయాలి, తిన్నాకేమో కే యాడ్ చేయాలి. దా దా తి టు దా దా తిన్న తా తా తి టు దా దా దిన్న. ఎలా రాస్తుందంటే దా దా తి టు దా దా తిన్న తా తా తి టు దా దా దిన్న దా దా తి టు దా. ఇంకా స్లోగా తిన్న తా తా తి టు దా దా దిన్న దా దా. ప్రాక్టీస్ చేయండి కొద్దిసేపు ఇది. దా దా తిన్న. ఇది ప్రాక్టీస్ చేస్తే ఇది ప్రాక్టీస్ చేస్తే దాదా తాత మళ్ళీ దిన్న తిన్న తిట్టు ఇవన్నీ ఇంప్రూవ్ అవుతాయి. ఇది ప్రాక్టీస్ చేసి చేద్దాం, అందరం కలిసి ప్రాక్టీస్ చేద్దాం. దా దా తిట్టు దా దా తిన్న తాత తిట్టు దా దా దిన్న దా దా. నా వెనకాల అనుకుంటూ ప్రాక్టీస్ చేయండి. తాత తిట్టు దా దా దిన్న దా దా తిట్టు దా దా తిన్న తా తా తిట్టు దా దా దిన్న దా దా తిట్టు దా దా తిన్న తా తా తి దా దా దిన్న దా దా తి దా దా తిన్న తా తా తి దా దా దిన్న దా దా తి దా దా తిన్న తా తా తి దా దా దిన్న దా తా తి దా దా తిన్న తా తా తి దా దా దిన్న దా దా తి దా దా తిన్న తా తా తి దా దా దిన్న దా దా తి దా దా తిన్న తా తా తి దా దా దిన్న దా దా తి దా తా తా తి దా దా దిన్న దా దా తి దా దా తిన్న తా తా తి దా దా దిన్న. దీన్ని ఖైదా అంటాం. ఖైదా అంటే ఏంటంటే ఖైదా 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 కింద ఇంకా బల్స్ ఉంటాయి. మీకు ఇది లెసన్ అంతా నేను కామెంట్ బాక్స్లో ఇస్తున్నాం, అందరు ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ బాల్ నేర్చుకుందాం ఇప్పుడు ఖైదాలో. దా దా తి టు దా దా తి టు దా దా తి టు దా దా తిన్న. ఇది ఎలా అంటే దాదా తిట్టు దాదా తిన్నా అని ఖైదాలో వాయించినాం కదా. ఫస్ట్ బాల్ ఎలా అంటే దా దా తిట్టు తిట్టు దాదా తిట్టు దాదా తిట్టు దాదా తిట్టు త్రీ టైమ్స్. దా దా తిట్టు దా దా తిట్టు దా దా తిట్టు దా దా తిన్న తా తా తిట్టు తా తా తిట్టు దా దా తిట్టు దా దా దిన్న. తాతా తిట్టు తాతా తిట్టు అని టూ టైమ్స్ వాయించి దా దా తిట్టు దా దా దిన్న ఇలా వాయించాలి. మళ్ళీ ఒకసారి మొత్తం ప్రాక్టీస్ చేద్దాం. దా దా తిట్టు దా దా తిట్టు దా దా తిట్టు దా దా తిన్న తా తా తిట్టు తా తా తిట్టు దా దా తిట్టు దా దా దిన్న దా దా తిట్టు దా దా తిట్టు దా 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 తిన్న తా తా తి తా తా తి దా దా తి దా దా దిన్న దా దా తి టు దా దా తి టు దా దా తి టు దా దా తిన్న తా తా తి టు తా తా తి టు దా దా తి టు దా దా దిన్న దా దా తి టు దా దా తి టు దా దా తి టు దా దా తిన్న తా తా తి టు తా తా తి టు దా దా తి టు దా దా దిన్న దా దా తి టు దా దా తి టు దా దా తి టు దా దా తిన్న తా తా తి టు తా తా తి టు దా దా తి టు దా దా దిన్న దా దా తి టు దా దా తి టు దా తి టు దా దా తిన్న తా తా తి టు తా తా తి టు దా దా తి టు దా దా దిన్న. ఇది ఫస్ట్ వన్. సెకండ్ వన్ ఎలా అంటే దా దా తి టు తి టు దా దా తి టు తి టు దా దా తిన్న. ఎలా అంటే దా దా తి టు తి టు తిట్టు టూ టైమ్స్ ఉంటుంది. మళ్ళీ దా దా తి టు తి టు నెక్స్ట్ దా దా తిన్న తా తా తి టు తి టు దా దా తి టు తి టు దా దా దిన్న. సెకండ్ ఎలా అంటే దాదా తిట్టు తిట్టు దాదా తిట్టు తిట్టు దాదా తిన్న తాత తిట్టు తిట్టు దాదా తిట్టు తిట్టు దాదా దిన్న దా దా తిట్టు తిట్టు దాదా తిట్టు తిట్టు దాదా తిన్న తాత తిట్టు తిట్టు దాదా తిట్టు తిట్టు దాదా దిన్న దాదా తిట్టు తిట్టు దాదా తిట్టు తిట్టు దాదా తిన్న తాత తిట్టు తిట్టు.
టూ దా దా తి తి టు దా దా దిన్న దా దా తి టు తి టు దా దా తి టు తి టు దా దా తిన్న తా తా తి టు తి టు దా దా తి టు తి దా దా దిన్న దా దా తి టు తి టు దా దా తి టు తి టు దా దా తిన్న తా తా తి టు తి టు దా దా తి టు తి టు దా దా దిన్న దా దా తి టు తి టు దా దా తి టు తి టు దా దా తిన్న తా తా తి టు తి టు దా దా తి టు తి టు దా దా దిన్న. ఓకే, ఇది థర్డ్ లెసన్ తబలా. నేను కామెంట్ బాక్స్లో పెడుతున్నా, లెసన్ పెడుతున్నా, అందరు మంచిగా ప్రాక్టీస్ చేయండి.